ఆడు ఆడు చూడు.
కాన్షిరామ్ ఆశయాలను సాధిద్దాం, కాన్షిరామ్ ఆశయాలను. నీ త్యాగం మరువబోము, నీ ఆశయం ఆగిపోదు. జై భీమ్! కొనసాగిద్దాం కాన్షిరామ్ ఆశయాలను.
ఈరోజు తుజాల్పూర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సంఘం ఆధ్వర్యంలో మరి మాన్యశ్రీ కాన్షిరామ్ గారి జయంతి సంబరం జరుపుకోవడం జరిగింది. మరి కాన్షిరామ్ గారు మన సిద్ధాంతం మనం పాటించాలి, ఎవరి జెండాలు మనం మోయకూడదు, మన బహుజన జెండాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మందరం ఏకమైదాం అని ఆయన ఒక సైకిల్ మీద ఒక బ్యాటరీ పట్టుకొని తెలందాక పొద్దాక అనేక రాష్ట్రాలు తిరిగి మరి ఒక మాయావతిని ఒక ఒక మహిళను ముఖ్యమంత్రి చేసిన ఘనత కాన్షీరామ్ది. అది అప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇంకా వేరే సిపిఎం సిపిఐ ప్రభుత్వాలు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ మాకు మీరు మద్దతు ఇవ్వండి అంటే మేము ఎవరికి మద్దతు ఇయ్యం, మేము బహుజన మందరం ఒకటైతామని ఆయన మాటిచ్చిండు. చివరి వరకు కూడా ఆయన ఆశయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించుకుంటూ ముందుకెళ్ళి మరి అనేక కార్యక్రమాలు సభలు చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం కావాలని ఆయన అవగాహన పరిచినందుకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మా నా తరపున కానీ అంబేద్కర్ సంఘం తరపున కానీ మీ అందరికీ కూడా కాన్షిరామ్ ఆశీర్వాదాలను కోరుతున్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.